హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చికెన్ లివర్ గిజార్డ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనము పావు కేజీ వరకు చికెన్ లివర్ అలాగే గిజార్డ్ పీసెస్ తీసేసుకొని వాటర్లో క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసిన తర్వాత వాటర్ అనేది లేకుండా ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడైపోయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైపోయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ పీసెస్ ఆయిల్లోకి వేసేసుకొని ఇప్పుడు మనము స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి చికెన్ పీసెస్ని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకులు, చికెన్కు సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలుపుకుంటూ ఈ చికెన్ని మనము 3 నుంచి 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా మనం ఈ విధంగా ఆయిల్లో చికెన్ పీసెస్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనము లివర్ పీసెస్ పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అనేది ఈ విధంగా పైనకి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసేసుకుంటే మనకు లివర్ పీసెస్ అనేది మంచిగా ఉడికిపోతాయి. అందుకని చెప్పేసి ఎక్కువగా వాటర్ వేసుకోకుండా ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ లివర్ పీసెస్ పైన మూత పెట్టేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అనేది లేకుండా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫైనల్లీ ఇక్కడ మనకి చికెన్ అనేది వాటర్ అనేది లేకుండా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము సగం వరకు నిమ్మకాయ తీసేసుకొని నిమ్మకాయ రసాన్ని లివర్ పీసెస్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకి finally chicken liver gizzard fry అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న కర్రీని మనము రోటీస్ తోటి అలాగే సైడ్ డిష్గా వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత ఈజీగా మనము chicken liver gizzard fry prepare చేసుకున్నామో.
దీనికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.